ఇది మంగళపల్లి సత్యం వెంకటమ్మ అంట, గానుగ బండ, సూర్యాపేట నుంచి వచ్చారు. గుండె ఆపరేషన్ 2 సార్లు చేశారు, అయినా మరల నొప్పి వస్తుంది. రండి రండి. ఆమేన్. పట్టుకో, తాళాలు పట్టుకోండి, వీళ్ళిద్దరిని పట్టుకోవాలి. ఆమేన్. హల్లెలూయా. చప్పట్లు కొట్టాలి అందరూ, ఆపొద్దు. యేసు రక్తం హార్ట్ ప్రాబ్లం. ఆమేన్. పాను పెడితే చెప్తా, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది ఏముండకూడదు జోబులో, ఈ హార్ట్ కదా ప్రాబ్లం. ఆమేన్ ఆమేన్. పట్టుకో. Fill the Holy Spirit. ఇదాయా పగిరా. Amen. Fill the Holy Spirit. Amen. వదిలే వదిలే. ఆమేన్. తల్లిదండ్రులు ఇప్పుడు నొప్పి ఉందా? ఇప్పుడు నొప్పి ఏమైనా ఉంటుందా? ఆమేన్. లేదా? చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్ ఆమేన్. హల్లెలూయా. పైకి రండి మీ ఇద్దరు ఒకసారి పైకి రండి. ఆమేన్. హల్లెలూయా. పైకి రండి, ఇద్దరు రండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. Thank you Lord. చప్పట్లు కొట్టండి. సరిగా పట్టుకో అవని.
హల్లెలూయా.
నువ్వు వదిలేయా, నువ్వులే, నువ్వు ఇటు బాగా.
ఇదే యెహోషువ తరము, యెరికో కూలిపోచున్నది.
ఆమె ఆయన పట్టుకో. చూడండి, నన్ను చూడండి, చూడండి.
ఇదే యెహోషువ తరము, యెరికో కూలిపోచున్నది.
Glory, glory, the power.
hallelujah hallelujah Hosanna, Hallelujah Hallelujah hosanna.
Amen. Hallelujah. Fill the Holy
యెహోవా నా ఆశ్రయం, నా విమోచన దుర్గము.
Fire.
యెహోవా నా ఆశ్రయం, నా విమోచన దుర్గము.
ఆమేన్. ఎవరికి 2 సార్లు అయింది?
నాకే సత్యానికి రెండు సార్లు అయిందండి.
గుండె ఆపరేషన్ 2 సార్లు చేశారా? ఎక్కడ, ఏ హాస్పిటల్ అది?
ఇది అపోలో హాస్పిటల్.
ఎక్కడ?
ఇక్కడ అపోలో హాస్పిటల్, అక్కడనేమో ఖమ్మంలోనేమో ఏరియా హాస్పిటల్.
గుండె ఆపరేషన్ 2 సార్లు చేశారు, అయినా మరలా నొప్పి వస్తుంది. షుగర్ బీపీ కూడా ఉందా? మంగళపల్లి మీది సత్యం, మంగళపల్లి సత్యం వెంకటమ్మ, గానుగ బండ, సూర్యాపేట నుంచి వచ్చారు.
మరే మరే గానుబండ గడిపల్లి. మరే
స్టంట్ ఏమైనా వేశారు ఏంటి?
రెండేసారు,
ఎక్కడ? అందుకే చెయ్యి రావట్లేదు అనుకోండి పాప.
ఇళ్ళ నుంచి రెండేసారు,
2 సార్లు వేసారా? ఏం తగ్గలేదు.
తగ్గలే. కొద్దిగా లేస్తుంది ఈ మధ్య, వారం రోజుల లేస్తుంది.
ఏం లేదు నొప్పా? ఏం పని చేసుకుంటారా మీరు?
నేను వ్యవసాయ పని చేసే కానీ ఇప్పుడు ఏది చేయట్లే.
మరి మన ప్రోగ్రాం ఎప్పటి నుంచి చూశారు మీరు?
మా ఛానల్ నుంచి చూస్తున్నా. దరిద్రం మీద ఉంది, దరిద్రం మీద ఉంది. ఛానల్ నుంచి చూస్తున్నా.
కానీ రాలేకపోతున్నావా?
లేదు,
ఇప్పుడు ఫ్రీగా ఉందా మీకు? ఏమైనా ఇబ్బందిగా ఉందా?
ఇప్పుడైతే ఫ్రీగానే ఉంది.
చేతులు పైకి ఎత్తండి రెండు. ఆమేన్. ఆ చెయ్యి పాపం చాలా ఇబ్బంది పడుతున్నట్టు ఉన్నావు.
ఇది పక్షవాతం పేషెంట్ సగం.
సగం వరకు పక్షవాతం, అది దగ్గర రావట్లే.
రాట్ల బాగా రాదు ఇది.
Okay, right. మీ భార్యకి ఏంటి?
బాగా
ఆమెకి గుండెల్లో నొప్పి, వెన్నుపూస అరిగింది, తలనొప్పి. నీకేనమ్మా?
అవునయ్యా.
ఏం పేరు? వెంకటమ్మా.
వెంకటమ్మ.
ఓకే. ఇప్పుడు నీకు గుండెలో నొప్పి ఏమైనా ఉందా? ఇప్పుడు నొప్పి అన్నావు కదా ఇక్కడ కింద కింద లేదా?
లేదు.
ఇక్కడ కూడా ఏదో నొప్పి అన్నావు కదా నడుములో, తగ్గిపోయిందా?
లేదయ్యా. లేదయ్యా.
ఓకే, ఇక ఈయన కొంచెం దూరం పెట్టు. ఆమేన్, హల్లెలూయా. అక్కడి నుంచే పెట్టు. యేసు రక్తం. గుండెల్లో నొప్పి, వెన్నుపూస అరిగింది, తలనొప్పి అన్నావు. ఇప్పుడు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అదయ్యా. లేవయ్యా, లేవు.
లేవా? వంగుని చూడు, చూసుకో, నొప్పి ఏమైనా ఉందేమో నా వెన్నుపూస. ఆమేన్. చప్పుడు అంత క్లారిటీగా వంగిందంటే దేవునికి మహిమ. మళ్ళీ వంగు, మళ్ళీ వంగు. ఆ వెన్నుపూస ఎంతకాలం పెట్టి నొప్పి ఉందమ్మా?
ఇప్పుడు 5వ సంవత్సరం, 5 సంవత్సరాలు సంది.
ఇట్లా వంగటం కష్టం కదా.
అవునయ్యా.
పట్టుకోండి ఆవిడని, పట్టుకో. నన్ను చూడు, ఇలా చూడు, సౌండ్ చూస్తా, నన్ను చూడు, నువ్వేమే ఉన్నావు. Feel the Holy Spirit. Amen. జాగ్రత్త. ఆమేన్, హల్లెలూయా. ఇట్లా చేతులు పైకి ఎత్తుకుంటూ నడుచుకుంటే తిరుగు, అటు ఇటు తిరుగు. అందరూ దేవుని స్తుతించండి. స్తుతించుతూ ఉండాలి, మౌనంగా ఉండకూడదు. దేవుని స్తుతించుకుంటూ ఉండాలి, ప్రభుని ఘనపరచాలి. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. దగ్గరికి వచ్చి మళ్ళీ ఇలా వంగు, పూర్తి ఇలా వంగు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, ఆమేన్.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం.
దగ్గరమ్మా. చెప్పు, వాస్తవంగా ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఉన్నాయి నొప్పులు? నువ్వు పట్టుకోకు.
ఉన్నాయా, ఉన్నాయా గారు, ఉన్నాయి.
ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా, స్టేజ్ మీదకి వచ్చే వరకు ఇక్కడ కూడా ఉన్నాయి.
ఎన్ని పూస నొప్పులు, ఎన్ని పూస కూర్చోలేకపోతున్నా. ఇప్పుడు ఫ్రీ అయినాయి సార్.
ఫ్రీ అయిపోయింది కదా. 5 సంవత్సరాలకు ఉంది బాధ.
5 సంవత్సరాలు సంది
అంటే వెన్నుపూస అరిగిపోయిందని చెప్పారా? ఎక్కడ, ఏ హాస్పిటల్ అది?
అరిగిపోయిందని చెప్పి హైదరాబాద్ మా తమ్ముడు తీసుకుపోయిండు ఏదో హాస్పిటల్ కాడికి.
సరిపోయిందని
ఆమెకేరక వాళ్ళ తమ్ముడే చూపించిండు.
అంతేనా? నిన్నెవరు చూపించారు మరి?
డబ్బులు అకౌంట్లు కొడితే
కొడుకు
ఈయనేమో కొడుకు, నిన్నైతే తమ్ముడే. ఇక అదే బాగోపోతే అమ్మగారి ఇంటికి వెళ్ళిపోమంటారు కదా, అదే వరుస, అంతేనా?
ఆయనే చూపించిండులే కానీ ఇక
డబ్బులు నేను కొట్టేదే అకౌంట్.
ఓహో, అట్లనా? పోన్లే, మంచోడు, మీ ఆయన మంచోడు అయితే. ఓకే, నీకు ఇప్పుడు
4 ఏళ్ళ సంది, 4 ఏళ్ళ సంది. ఇప్పుడు 5వ సంవత్సరం ఎన్నుపూస నొప్పి. ఈ ఎన్నుపూస మెడల కాడికి ఒకటే తీపులు సురుకులు సూదులు గుచ్చినట్టు నిన్నటి సంది గుచ్చుతుంది. ఈడ కూర్చో, ఈడికి వచ్చినాక కూడా నొప్పి లేచింది. నేను రేపు చిట్టి రాపించుకున్న కాంచి కొద్ది తగ్గింది అయ్యా.
ఆమె
ఇప్పుడు తేజ్ ఎక్కినాక కొద్ది తగ్గింది.
మొత్తం పూర్తిగా తగ్గిపోతుంది, ఉండవు.
సౌండ్ బాక్స్లో సప్పుడు ఉంటే తలకాయ వస్తుంది. ఇప్పుడు నాకు బాగానే
ఆమేన్, హల్లెలూయా. యేసయ్య ఎంత గొప్ప దేవుడు. ఈ సౌండ్ కూడా వినబుద్ధి అవుదే ఈ తలనొప్పి వచ్చినప్పుడు.
తలకాయ
ఈ నడుము ఒకటి, ఈ మెడలు గుంజుడు, ఇదే వెనక, ఈ తలలో నొప్పి, ఈ గుండె నొప్పి.
గుండెల నొప్పి సురుకు సురుకు. నేను గుండె నొప్పి ఎవరికి ఇంట్లో చెప్పుకోవట్లేదు, నా భర్తకే ఇట్లుంది, నేను చెప్పుకుంటే ఏదో కానీ అని ఇద్దరికి పెట్టలేక మందిరానికి వచ్చినాకనే చెప్తా. ఇంట్లో ఎవరికైనా చెప్పను, చచ్చినా ఒకటే బతికినా ఒకటే అని చెప్పుకోవట్లే. ఇప్పుడు 2 సంవత్సరాల సంది నాకు గుండెల సురుకు సురుకు అని పోటు పొడిచి వెనక పోటు కొడుతుంది, ఈడ పోటు కొడుతుంది. ఇక నేను చెప్పుకోదలుచుకోలే, నా భర్తకే ఇటు నేను కూడా చెప్పుకోవడం దండగా, నన్ను ఆ యేసయ్య బాగు చేస్తాడని వచ్చినాయా.
విశ్వాసం చూడండి. పాపం వాళ్ళు ఇక్కడ రావటం కూడా మనీ లేక ఇన్ని రోజులు రాలేనట్టు ఉన్నారు కదమ్మా.
రాలేకపోయినా.
అదే కాదు
ఈరోజు రావాలి, ఈరోజు హాస్పిటల్ పోనాడు కొడుకు ఆయనని.
అమ్మా, అక్కర్లేదమ్మా. గుండె నొప్పులు నా చేతులు చిట్టిక్కడ అంత పని కూడా కాదు. చిట్టిక్కడ మనం గోరు తీసి ఇట్లా మాట్లాడుతా మాటలు ఒక్కోసారి పెరిగిన గోరు ఇట్లా అంటాం చూడు, అంతకంటే తక్కువ, అంతగా కూడా కాదు, అంతకంటే తక్కువ. చిటికినేలు గోర్లు ఇట్లా మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కోసారి ఇట్లా తీసుకుంటాం చూడు, అంతకంటే తక్కువ. అంత స్పాటే తగ్గిందా లేదా?
తగ్గిందయ్యా.
అది ఈమెకే కాదు, ఎవరికైనా సరే మీరు సర్జరీలు చేసుకుని బైపాస్ సర్జరీలు ఏం అవసరం లే, ప్రభు కార్యం చేస్తారు.